2G నుంచి 5G వరకు ప్రతి తరంలో ప్రపంచం వేగం పెరిగింది. ఇప్పుడు 6G technology వస్తే మన జీవితాలు పూర్తిగా మారిపోతాయి. ఇంటర్నెట్టే కాదు, ఇది ఒక కొత్త రియాలిటీ అవుతుంది. 6G అనేది 5Gకి తర్వాత తరం, ఒక న్యూ మొబైల్ టెక్నాలజీ. ఇది కేవలం స్పీడ్ గురించి కాదు, ఇది మానవుడు, యంత్రం మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కలిపే ఒక బ్రిడ్జ్. 5Gలో ఒక మూవీ 10 సెకండ్లో డౌన్లోడ్ అవుతుంటే 6Gలో అదే మూవీ 0.1 సెకండ్లో పూర్తవుతుంది. ఇది ఒక క్షణంలో టెరాబైట్లు డేటా పంపగలదు. 6G వచ్చాక వీడియో కాల్స్ పూర్తిగా మారిపోతాయి. ఇక మీదట మీరు మాట్లాడే వ్యక్తి 3D హలోగ్రామ్ గా మీ ముందే నిలుస్తాడు. 6Gతో నగరాలు మరింత స్మార్ట్ గా మారతాయి. ట్రాఫిక్ సిగ్నల్స్ నుంచి హెల్త్ సిస్టమ్స్ వరకు అన్ని AI ద్వారా ఆటోమేటిక్ గా నడుస్తాయి. మెటావర్స్ అనుభవం ఇప్పుడు స్క్రీన్ మీదే కాదు, 6Gతో మనస్సాక్షిగా ఆ ప్రపంచంలోకి అడుగు పెడతాం. ఈ 6G technology అనేది కేవలం భూమి మీదే కాకుండా అంతరిక్షం మీద కూడా పనిచేస్తుంది. లియో శాటిలైట్స్ ద్వారా ప్రపంచం మొత్తం ఒకే నెట్వర్క్ గా మారతాయి. డాక్టర్లు రిమోట్ గా ఆపరేషన్లు చేస్తారు. హలోగ్రాఫిక్ మెడికల్ అసిస్టెంట్స్ ద్వారా మన ఆరోగ్యం నిరంతరం మానిటర్ అవుతూ ఉంటాయి. ఇక మీదట స్టూడెంట్స్ కూడా పాఠాలు వర్చువల్ గా క్లాస్ రూమ్ లో లైవ్ అనుభవంతో నేర్చుకుంటారు. 6G టెక్నాలజీతో ఇండస్ట్రీ 6.0 రెవల్యూషనరీ ప్రారంభమవుతుంది. మిషన్స్ స్వయంగా నిర్ణయాలు తీసుకుంటాయి. ప్రతి క్షణం డేటా షేర్ అవుతూ ఉత్పత్తి వేగం 10 రెట్లు పెరుగుతూ ఉంటుంది. అంత వేగంతో డేటా మార్పిడి జరిగే ప్రపంచంలో సైబర్ సెక్యూరిటీ చాలా అవసరమవుతుంది. క్వాంటమ్ ఎన్క్రిప్షన్ వంటి టెక్నాలజీలు భవిష్యత్తును రక్షిస్తాయి. ఇప్పటికే దక్షిణ కొరియా, జపాన్, అమెరికా వంటి దేశాలు 6G testing అనేది ప్రారంభించాయి. 2030 నాటికి ప్రపంచం కొత్త యుగంలోకి ప్రవేశిస్తుంది. 6G టెక్నాలజీతో మనిషి, మిషన్, అంతరిక్షం ఇవన్నీ ఒకే నెట్వర్క్ మీద పనిచేస్తాయి. ఇది కేవలం టెక్నాలజీ కాదు, ఇది మనిషి చరిత్రలో ఒక కొత్త అధ్యయనం. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి technology and science videos miss కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.